మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములు సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం జీవిత విలువలు అనే అంశం 7వ భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు నీవు ఆశీర్వాదముగా ఉందువు అనే అంశాన్ని మనం ధ్యానించుకుందాము. ఆదికాండం 12వ అధ్యాయంలో దేవుడు అబ్రాహాంని పిలుస్తాడండి. క్రీస్తు పూర్వం 2000 అప్పుడు అబ్రాహాంతో అంటాడు, నీవు నీ దేశాన్ని, నీ బంధువులని అందరినీ విడిచిపెట్టి నేను చూపించే దేశానికి వచ్చినట్లయితే నేను నిన్ను ఆశీర్వదిస్తాను, గొప్ప జనంగా చేస్తాను, నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు అని అబ్రాహాంని దేవుడు పిలుస్తారండి. ఆ పిలుపులో అనేక ఆశీర్వాదాలు, ఏడంతల ఆశీర్వాదాలు ఉంటాయన్నమాట. నేను దీవించు వారిని దీవిస్తాను, నేను శపించు వారిని శపిస్తాను అని. అప్పుడు అబ్రహాము వెంటనే ఏది కూడా ఆలోచించకుండా దేవుడు ఇలా వచ్చే అబ్రహాం అన్నప్పుడు అలా వచ్చేస్తాడండి. 1250 మైళ్ళు దేవుడు ఆయన నడిపిస్తూ వస్తాడనమాట. దేవుని అడుగులో అడుగు వేసుకుంటూ అబ్రహాము దేవుణ్ణి విధేయించి కానా దేశానికి వస్తాడు. ఆదికాండం 12లో అప్పుడు దేవుడు అబ్రహాంతో అంటాడు, నేను రమ్మనగానే వచ్చేసావు, కాబట్టి కానా దేశాన్ని నీ సంతతి వాళ్ళకి వారసత్వ భూమిగా ఇస్తాను. అంటే అప్పటికి అబ్రహాంకి పిల్లలు లేరండి. అంటే నీకు పిల్లల్ని ఇస్తాను, నీ పిల్లలకి వారసత్వ భూమి. క్రీస్తు పూర్వం 2000 అప్పుడు దేవుని యొక్క మాట, ఇప్పుడు క్రీస్తు శకం 2000 అంటే 4000 సంవత్సరాల తర్వాత కూడా ఈ వాగ్దానం నెరవేరుతుంది. ఒక్క అబ్రహాంకి పుట్టిన పిల్లలే ఇజ్రాయెల్ దేశంగా వాళ్ళు ఇప్పుడు ఆ దేశాన్ని స్వతంత్రించుకొని ఉన్నారనమాట. మీరు బైబిల్ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు ఏం అర్థం చేసుకోవాలంటే, దేవుని ఎంతగా విధేయిస్తే అంతగా మనము ఆశీర్వదించబడతాం. మనమే కాదు, ఒక వ్యక్తి దేవునికి విధేయిస్తే ఆ వ్యక్తి ప్రపంచానికి ఆశీర్వాదకరంగా మారతాడు. ఆ రోజు దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము ఒక విగ్రహారాధకుడుగా ఉన్నాడు. ఆ టైంలో ఎవరు కూడా పరలోకంలో ఉన్న దేవుణ్ణి ఆరాధించట్లేదు. వాళ్ళ ఊహల్లోంచి పుట్టినటువంటి వాళ్ళని ఆరాధిస్తున్నారు. అగ్నిదేవుడు, వానదేవుడు, సూర్యుడు, చంద్రుడు అలా ఆరాధించేవాళ్ళు అనమాట. అలాంటి సమయంలో అబ్రహాము హృదయం దేవుణ్ణి వెతుకుతూ ఉంది. ఇన్ని రకాలైతే ఎలా, దేవుడు అంటే మనల్ని సృష్టించిన సృష్టికర్త కదా అని ఆయన ఆలోచిస్తున్నప్పుడు దేవుడు ఆయనకి ప్రత్యక్షమవుతారు. ప్రత్యక్షమై నేనే ఈ భూమి ఆకాశాల్ని సృజించింది, మిమ్మల్ని అందరినీ జీవులని సృజించింది నేనే అని చెప్పినప్పుడు అబ్రహాం దేవునికి మరి వందనాలు చెప్తాడండి. నువ్వు వచ్చేస్తావా ఇక్కడి నుంచి అంటే వచ్చేస్తాడు. ఎందుకంటే దేవుని యొక్క హృదయంలో ఒక ప్లాన్ ఉందన్నమాట. తన కుమారుణ్ణి పంపించాలి, ఈ ప్రజల్ని తనతో సమాధానపరచుకోవాలి. ఆ కుమారుడు మరి ఈ బెత్లెహేంలో జన్మించాలి. బెత్లెహేంకి 6 మైళ్ళు పైన ఉత్తరాన ఉన్న యెరూషలేం వెలుపల కుమారుడు మరణించాలి. అది ఈ యెరూషలేము ప్రపంచానికి మధ్యలో ఉందండి. ఎజ్కేలు 5:5 ఉంటుంది. అంటే దేవుని యొక్క ప్లాన్ ఏంటంటే ఈ అబ్రహాము వంశంలో తన కుమారుడు యేసు ప్రభు జన్మించాలి. ఆయన శిలువ మరణం ద్వారా ప్రపంచాన్ని తనతో సమాధానపరచుకోవాలి, ప్రపంచాన్ని నరకం నుంచి పాపం నుంచి తప్పించాలి అని. ఆ దేవుని యొక్క చిత్తం ఏదైతే ఉందో ఆ చిత్తాన్ని భూమి మీద నెరవేర్చడానికి దేవుడు ముందుగా అబ్రహాంని పిలుస్తాడండి. అబ్రహాము దేవునితో సహకరిస్తాడనమాట. అంటే when we cooperate with God, God's will be done on this earth అండి. నీ చిత్తం నెరవేరునుగాక అని నోటితో చెప్పడం కాదు, క్రియల ద్వారా జరిగించాడనమాట అబ్రహాం. మరి సైతాన్తో సహకరించినప్పుడు సైతాన్ పని జరుగుతుంది. భూమి మీద ఎక్కడ చూసినా అవినీతి అంటున్నారు. అంటే ఆ సైతాన్ యొక్క చిత్తాన్ని భూమి మీద జరిగించే వాళ్ళు ఎక్కువగా ఉంటే ఎక్కువ అవినీతి కనబడుతుంది. కానీ ఇంకా దేవుని చిత్తాన్ని జరిగించే బిడ్డలు ఉన్నారండి. అందువల్ల నీతి ఇంకా ఉంది అన్నమాట. మీరు దేవుని చిత్తాన్ని జరిగిస్తే మీరు కూడా ఈ లోకానికి ఆశీర్వాదకరంగా మారతారు. ఒక్క అబ్రహాం నుంచే ఈ బైబిల్ గ్రంథం మనకు వచ్చిందండి. ఒక్క అబ్రహాం నుంచే మోషే, ఒక్క అబ్రహాం నుంచే ఏలియా, ఎలీషాలు, యేసుప్రభు జన్మిస్తారు. మరియ తల్లి నుంచి యేసుప్రభు, 12 మంది అపోస్తులు, ఇజ్రాయెల్ దేశం. ఈ బైబిల్ గ్రంథం నా చేతిలో ఉంది అంటే అది అబ్రహాం యొక్క విధేయత. కనుక ఆ విధంగా అబ్రహాము అందరికీ ఆశీర్వాదకరంగా మారాడండి. దేవుడు అబ్రహాంతో మాట్లాడిన ప్రతిసారి ఆదికాండం 12 నుంచి మీరు చూస్తే 15, 17, 22 ఎప్పుడు మాట్లాడినా భూలోకంలోని వంశాలన్నీ కూడా నీ ద్వారా ఆశీర్వదింపబడతాయి. నీవు నేను చూపించిన చోటుకు వచ్చినట్లయితే, నేను చెప్పినట్లు చేసినట్లయితే భూలోకంలో ఉన్న అన్ని దేశాల వాళ్ళు నీ ద్వారా ఆశీర్వదించబడతారు. అబ్రహాం దేవునికి విధేయిస్తాడండి. ఆదికాండం 12వ అధ్యాయం నుంచి మీరు 22 వరకు చూస్తే దేవుడు చెప్పినట్లుగా చేస్తాడు అబ్రహాం అన్నమాట. ఈ మాటలు దేవుడు నాతో మాట్లాడారండి. ఒక్కదాన్నిగా కూర్చోబెట్టి బైబిల్ ఆయన చదివిస్తూ, ఏదో నా కుడి ప్రక్కన ఇంకో చైర్ వేస్తే పరిశుద్ధాత్మదేవుడు కూర్చొని నేర్పిస్తారు. చూడు, దేవుడు అబ్రహాంని పిలిచాడు, అన్నిటినీ విడిచిపెట్టి వచ్చేసాడు. వాళ్ళ నాన్న తెరాకి పెద్ద కొడుకు, చాలా భూములున్నాయి, చాలా గొర్రెలు, చాలా పనివాళ్ళు, అన్నిటినీ విడిచిపెట్టి వచ్చేసాడు. వీళ్ళందరికంటే దేవుని ఎక్కువగా ప్రేమించాడు. మొదటి ఆజ్ఞ అన్నమాట. తర్వాత కూడా దేవుడు ఏది చెప్తే అది చేస్తూ ఉన్నాడండి. దేవుడు చెప్పినట్లుగా చేశాడు. మోషే దేవుడు చెప్పినట్లుగా చేశాడు. నిర్గమకాండంలో మోషే అహరోన్లు 17 సార్లు ఉంటుంది దేవుడు చెప్పినట్లుగా. మీరు దేవుడు చెప్పినట్లుగా చేస్తే మీరు మీకు ఆశీర్వాదకరంగా, మీ ఇంటికి ఆశీర్వాదకరంగా, మీరు ప్రపంచానికి ఆశీర్వాదకరంగా మారుతారు. కానీ మీ సొంత చిత్తం చెప్పినట్లు చేస్తే మెల్లమెల్లగా సైతాన్ చిత్తం చేయడం ప్రారంభిస్తారు. డిప్రెషన్ వచ్చేస్తుంది, చివరికి మీరు మీకే శాపంగా మారుతారు. కనుక ఈరోజైనా మీరు బైబిల్ గ్రంథం చదువుకొని దేవుని చిత్తం చేయండి. నిర్గమకాండ 20లో ముందుగా 10 ఆజ్ఞలు ఉంటాయి. ఆ 10 ఆజ్ఞలు పాటించాలి. మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాలు, కొండ మీద ప్రసంగం చదివి పాటించండి. దేవుని వాక్యం చదవండి, పాటించండి, మీరు దీవెనలు పొందుతారు. వేరే మార్గమే లేదండి. అయితే ఈరోజు మనం ఎలీషాని గురించి ధ్యానించుకుందామండి. నాకు ఇష్టం అన్నమాట. రెండో రాజుల గ్రంథం మీరు తప్పకుండా చదువుకోవాలి.
2వ అధ్యాయం నుంచి, రెండో రాజులు 2వ అధ్యాయం. ఎందుకు ఇలా చెప్తున్నా అంటే మీకు గుర్తుండాలని, స్కూల్లో ఇలాగే చెప్పేదాన్ని అనమాట. ఎలీషా అనగానే ఎలీషా గురువు గారు ఏలియా, వీళ్ళిద్దరూ చాలా ముఖ్యమైన వాళ్ళండి. సైతాను రాజ్యాన్ని కూలద్రోసి దేవుని రాజ్యాన్ని కడతాడండి ఏలియా. ఒక్క వ్యక్తి సైతాన్ రాజ్యాన్ని సవాల్ చేస్తాడు. 450 మంది బాలు ప్రవక్తల్ని, అంటే అంతమంది సైతాను యొక్క ఆ దూతల్ని సవాల్ చేసే అంత శక్తి, దేవుని యొక్క శక్తిని ఆయన కలిగి ఉన్నాడనమాట. అలాంటి శక్తి మనం కలిగి ఉండాలండి. అంటే ఈ శక్తి అంతా ఇందులోనే ఉందన్నమాట. ఇదే దేవుని యొక్క శక్తి, సువార్త దేవుని యొక్క శక్తి అన్నమాట. అందుకే వాక్యం ఎంత చదివితే మీకు అంత బలం వస్తుంది. మనం నిన్న ధ్యానించుకున్నాం కదా, అంతోని వారి యొక్క బలం ఏమీ లేదండి, దేవుని యొక్క వాక్యమే ఆయన నిండా ఉందన్నమాట. అంతోని వారంటే బైబిలే. అలాగే బైబుల్ దేవుని యొక్క మాట, ఆ మాటలో శక్తి ఉంది. ఆ మాటతోనే విశ్వాన్ని సృజించారు. ఒక్క మాటలో లాజరు వెలుపలికి రా అంటే లాజరు వచ్చేసాడనమాట. ఏలియాకి 5 సంవత్సరాలు సేవ చేస్తాడు ఆయన యొక్క శిష్యుడు ఎలీషా అన్నమాట. 5 సంవత్సరాలు తన గురువు గారు ఎలా ప్రార్థిస్తున్నారు, ఎలా దేవుని సేవ చేస్తున్నారు. తన గురువు గారు ప్రార్థిస్తే చనిపోయిన వాళ్ళు లేస్తున్నారు, ప్రార్థిస్తే వర్షం ఆగిపోయింది, ప్రార్థిస్తే వర్షం వచ్చేసింది. బాలు దేవతల్ని కార్మెలు కొండ మీద సవాల్ చేస్తాడు. అక్కడ వాళ్ళ శక్తిని అంతా బంధించేస్తాడు. మంత్రశక్తి, సైతాను శక్తిని 450 మందిలోంచి పనిచేసే శక్తిని బంధిస్తాడు. అలాంటి వాళ్ళ కొరకండి దేవుడు చూస్తున్నారు. ఆ ఏలియా ఎలీషాలు మళ్ళా ఇప్పుడు జన్మించాలన్నమాట. అయితే ఆ ఏలియా టైం వచ్చినప్పుడు దేవుడు ఆయనని పరలోకానికి తీసుకెళ్తాడండి. తీసుకెళ్లే ముందు ఎలీషాని అడుగుతాడనమాట, 5 సంవత్సరాలు నాకు సేవ చేశావు కదా, ఈ మాట ఉండదులేండి, నేను వెళ్ళిపోతున్నాను, ప్రభు నన్ను తీసుకెళ్ళిపోతున్నారు, నీకేం కావాలి కోరుకో అని అడుగుతాడనమాట ఏలియా తన శిష్యుడిని. నాకు గురువుగారు మీ శక్తిలో రెండంతల శక్తి, అభిషేకం, దేవుని యొక్క అభిషేకము రెండంతలు కావాలి, ఇలాంటి మనం కోరుకోవాలి. అప్పుడు అమ్మో చాలా కష్టమైంది అడుగుతున్నావు, అయినా కూడా నేను ఇలా పరలోకానికి వెళ్ళను చూస్తే అప్పుడు నీకు ఆ శక్తి వస్తుంది. అలా వాళ్ళు యొర్దాను దాటి ఇలా నడుస్తుంటారు. పరలోకం నుంచి అగ్ని రథాలు వచ్చేస్తాయండి. అలా ఆకాశంలోకి అగ్ని దేవదూతలు అగ్ని రథాల్ని నడిపిస్తున్నారు. అప్పుడు సుడిగాలి ఏలియాని ఎత్తుకొని, అంటే పరిశుద్ధాత్మ అగ్ని రథాల్లో కూర్చోబెడతారు. అలా పైకి వెళ్ళిపోతూ ఉంటే ఆయన ఏలియా అంగి కింద పడుతుందన్నమాట. అలా అని చూస్తాడనమాట. ఎందుకంటే ఏలియా చెప్తాడు, నేను పరలోకానికి వెళ్ళడం నువ్వు చూసావంటే నీకు ఆ శక్తి వస్తుంది. ఇలా చూస్తాడు తన గురువుగారు వెళ్ళడం. అగ్ని రథాలు అదంతా కూడా పరలోకం నుంచి వచ్చిన ఆత్మ సంబంధమైన దేవదూతలు, అగ్ని రథాలు. ఏలియా కూడా అలా వెళ్ళడం చూస్తాడు. అప్పుడు అంటే ఆత్మ కన్నులతో చూశాడనమాట. అప్పుడు ఆయన అంగీ కింద పడుతుంది, ఆ అంగీని తీసుకుంటాడు. అప్పటి నుంచి రెండంతల శక్తి అన్నమాట. ఇప్పుడు ఆయన యోర్దాన్ దాటి ఈవలకి రావాలి. వాళ్ళ గురువుగారు దాటడానికి తన అంగీతో ఇలా మోదగానే యోర్దాన్ రెండుగా చీలుతుందండి. మీరు మర్చిపోకూడదు, మోషే కర్ర చాస్తే సముద్రం చీలుతుంది. మరి యెహోషువ జాషువా టైంలో యాజకులు వాళ్ళు పరిశుద్ధ వస్త్రాలు ధరించి మందస పెట్టెని ఎత్తుకొని యోర్దాన్ నదిలో దిగగానే యోర్దాను రెండుగా చీలుతుంది. అంటే పైనుంచి వచ్చే నీళ్ళు ఆగిపోతాయి, దారి వచ్చేస్తుంది. పరిశుద్ధత, దేవుని యొక్క సన్నిధి, దేవునికి విధేయత అన్నమాట. అదే ఏలియా అంగీతో ఎలీషా ఇలా కొట్టేస్తాడు. కొట్టేసి ఏమంటాడంటే, ఏలియా దేవుడు ఎక్కడా అంటే అద్భుతాలు చేసే దేవుడు, యోర్దాన్ని చీల్చే దేవుడు ఎక్కడా అనగానే రెండోసారి కొట్టగానే యోర్దాన్ నది రెండుగా చీలుతుందండి. అబ్బా, ఇంకా అక్కడ చూస్తూ ఉన్నారనమాట. ఆ చూసేవాళ్ళు అంటారు, అబ్బో ఏలియా అభిషేకం ఎలీషాకు వచ్చేసింది అంటారు. తర్వాత ఆయన ఎరికోకి వస్తాడండి. యెరికో చాలా సుందరమైన నగరం అన్నమాట. అప్పుడు యెరికో ప్రజలు ఎలీషా ప్రవక్త దగ్గరకు వచ్చి, అయ్యా ఇది చాలా సుందరమైన నగరం, it is called city of palms అన్నమాట. అన్ని పామ్ ట్రీస్తో చాలా అందంగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుందయ్యా, సుందరమైన నగరం. కానీ ఇక్కడ ఈ నీళ్లు మంచి కాదు, నీళ్లు త్రాగితే ఇదో స్త్రీలకి గర్భస్రావం అవుతుంది, అబార్షన్ జరుగుతుంది అని చెప్తారనమాట. అప్పుడు కొత్త పిడతలో కొంచెం ఉప్పు వేసి తీసుకురండి అంటాడు ఎలీషా. వాళ్ళు తీసుకొస్తారు. ఈ నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి, నీటి బుగ్గ చూపించండి అంటే చూపిస్తే అక్కడ ఆ ఉప్పు వేస్తాడనమాట. వేసి ఏమంటాడంటే, ఈ నీటిని నేను శుద్ధి చేశాను కనుక దీనివల్ల ఇప్పటి నుంచి ఎవరికి కూడా చావు కానీ గర్భస్రావం కానీ అబార్షన్స్ కానీ చావు కానీ ఇంకా కలగదు అని చెప్తాడు. అంటే దేవుడు ఆయనకి చెప్తాడనమాట. పాత నిబంధనలో నూతన నిబంధన అభిషేకాన్ని కలిగి ఉన్న వ్యక్తులండి వీళ్ళు, ఈ ప్రవక్తలు. ప్రభు వాక్యం ఇది అని చెప్తాడు. ప్రభు ఏది చెప్తే అది చేస్తాడు అంతే. ఇప్పటికీ కూడా ఆ నీళ్లు ఎరికోలో నిర్మలంగా ఉన్నాయన్నమాట. ఉప్పు వేస్తున్నారు. అందుకే మనకు కూడా ఫాదర్స్ అట్లా చేస్తారు చూడండి. మీరు భూమికి ఉప్పు అని చెప్తున్నారు దేవుడు. ఉప్పు శుద్ధి చేయడానికి వాడారు కదండి. మనం కూడా అలా శుద్ధి చేయడానికి వాడబడాలి. యేసు ప్రభు వాక్యంతో రక్తంతో మనల్ని శుద్ధి చేస్తున్నారు కదా. మనం కూడా ఆ వాక్యాన్ని కలిగి ఉండి మనం ఇతరులని శుద్ధి చేయడానికి, స్వస్థపరచడానికి మనలో యేసు ప్రభు ఉన్నట్లయితే ఆ యేసు మన ద్వారా స్వస్థత చేస్తారు. మనం కాదండి చేసేది, మట్టి కుండ కాదు, మనలో ఉన్న క్రీస్తు అన్నమాట. ఇంకా ఆ తర్వాత ఆయన ఒక సెమినరీని నడుపుతాడండి. ప్రవక్తల సమాజం అంటారనమాట. 100 మంది ప్రవక్తల్ని తయారు చేస్తాడనమాట. సమూవేలు ప్రవక్త కూడా అలా తయారు చేసేవాడు. ఈయన కూడా తను వెళ్ళిన చోట ప్రవక్తల్ని తయారు చేస్తాడనమాట. అయితే ఆ ప్రవక్తల సమాజంలో ఉన్న ఒక ప్రవక్త చనిపోతాడండి. అప్పుడు ఆయన భార్య ఎలీషా ప్రవక్త దగ్గరికి వచ్చి చెప్తుంది, అయ్యా నా భర్త చనిపోయారు, ఆయన కూడా మీ దగ్గర మరి ఆ ప్రవక్తల సమాజంలో ఉన్నాడు కదా, ఇప్పుడు అప్పుల వాళ్ళు వచ్చేసారు, నా భర్త చేసిన అప్పుల వాళ్ళు వచ్చి నా ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు అనమాట, వాళ్ళని తీసుకొని పోతాము అప్పుల కింద అంటున్నారు. అంటే అమ్మ నేను నీకు ఎట్లా సాయం చేయాలి తల్లి, నేనేం ఉపకారం చేయాలి అని ఆ లోపల దేవుడు చెప్పుంటారనమాట. అమ్మ మీ ఇంట్లో ఏముందమ్మా అని అడుగుతారు. మా ఇంట్లో చిన్న పిడతలో కొద్దిగా ఓలివ నూనె ఉంది అని చెప్తుంది. లేదు అనే మాట వాడలేదు చూసారా, ఎప్పుడు మనం అలా అనకూడదు. ఏముంది అంటే పిడతలో కొంచెం నూనె ఉంది అని చెప్తుంది అనమాట. అయితే నువ్వు మీ కొడుకుల్ని పంపించి మీ ఇంటి చుట్టూ ఉంటారు కదా, చుట్టుప్రక్కల వాళ్ళ ఇళ్ళలో నుంచి ఖాళీ కుండలు తీసుకొని వచ్చి ఆ దుత్తలో ఉన్న నూనె ఆ ఖాళీ కుండల్లో పోసేసేయండి, తలుపులు మూసుకొని. కొడుకుల్ని పంపిస్తుంది, మీ ఇంట్లో ఉన్న ఖాళీ కుండలు ఇవ్వండి, అడిగి తీసుకురండి నాన్న, తర్వాత మళ్ళీ ఇస్తాము అని చెప్పండి అని. వాళ్ళు తీసుకొస్తారు. ఆమె చూడండి ఎంత విశ్వాసంతో ప్రవక్త చెప్పినట్లుగా చిన్న దుత్తె ఇలా తీసుకుంటుంది చేతిలోకి, అలా ఖాళీ కుండలు కొడుకులు వరుసగా పెడితే ఇలా పోస్తూ ఉంటే నూనె పెరుగుతుందండి. ఒక కుండ నిండగానే కొడుకులు ఏం చేస్తారు, దాన్ని ప్రక్కన పెడతారు, ఇంకొక కుండలు, అలా అన్ని కుండలు నిండే వరకు నూనె పెరుగుతుంది. కుండలు నిండిన తర్వాత నూనె పెరగడం ఆగిపోతుంది. ఆమె వచ్చి మళ్ళా చెప్తుంది, అయ్యా మీరు చెప్పినట్లే చేశాను, అన్ని కుండల్లో నూనె నిండే వరకు పెరుగుతూనే ఉంది. అమ్మ ఇప్పుడు ఆ నూనె అమ్ముకొని నీ అప్పులన్నీ కట్టేసుకొని తర్వాత ఇంకా డబ్బు మిగులుతుందమ్మా, దాంతో నీవు నీ కొడుకులు సుఖంగా ఉండండి. ఆమె అలాగే చేస్తుందన్నమాట. చూడండి, ఒక సమస్య వచ్చినప్పుడు ఎలీషా ఎక్కడికి వెళ్తున్నాడో అక్కడ ఆ సమస్యకి పరిష్కారంగా ఉంటాడు. అందుకొరకే మనల్ని దేవుడు పిలిచిందనమాట.
To be a blessing to others is your real blessing. Your real blessing is to be a blessing to others. ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండడమే అసలైన ఆశీర్వాదం. పరిశుద్ధ ఆత్మ ఉన్నవాళ్ళే దీన్ని గ్రహిస్తారు. ఈ లోకంలో ఈ లోకపు ఆత్మ, స్వార్థపు ఆత్మ ఉన్నవాళ్ళు ఎట్లా దోచుకోవాలి దోచుకోవాలి, తర్వాత అనేక పాపాలు చేసి నరకానికి వెళ్తారనమాట ధనికునిలాగా. కానీ దేవుని ఆత్మ ఉన్నవాళ్ళు వాళ్ళు ఎక్కడ నడిచినా వాళ్ళలో దేవుడు ఉంటారు. ఆ వెళ్ళిన ప్రతి చోట అద్భుతాలు అన్నమాట. తర్వాత ఒకసారి ఎలీషా షూనేం పట్టణానికి వెళ్తాడండి. అక్కడ ఒక ధనికురాలు ఉంటుందన్నమాట. ఆయన సువార్త బోధించిన తర్వాత ఆమె అంటుంది, అయ్యా మా ఇంటికి వచ్చి భోంచేయండి అని. ఆమె కూడా సువార్త విన్నదన్నమాట. అప్పుడు ఎలీషా వెళ్తాడు. ఒక సేవకుడు కూడా ఉంటాడు ఎలీషాకి, గెహాజీ అని అనమాట. ఇంకా అక్కడ భోంచేస్తాడు, కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ వెళ్ళిపోతాడు. సో ఆమె అంటుంది, అయ్యా మీరు షూనేం పట్టణానికి వచ్చినప్పుడల్లా వాక్యం బోధించినప్పుడు దయచేసి మా ఇంటికి రండి, మీరు వస్తే దేవుడు వచ్చినట్లయ్యా అని బ్రతిమలాడితే ఎలీషా అలాగే అని వస్తాడు గెహాజీతో కలిసి. అప్పుడు ఆ షూనేం వనిత వాళ్ళ భర్తని అడుగుతుందనమాట, అయ్యా ఈయన మన ఇంటికి వచ్చినప్పుడల్లా మన ఇంట్లో భోంచేస్తున్నాడు, పడుకోవడానికి ప్రత్యేకంగా ఒక గది లేదు కదా, మన ఇంటి పైన ఆయనకు ఒక గది కడదామా, కడతారండి? ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు ఆ దైవజనుడు అంటుంది. ఆయనలో ఒక పరిశుద్ధతను ఆమె గమనిస్తుందండి. పరిశుద్ధ ఆత్మ ఉన్నవాళ్ళు ఇతరులు గమనిస్తారు, తెలుసుకుంటారండి. ఏ వ్యక్తిలో ఏ ఆత్మ ఉందో వాళ్ళకి తెలిసిపోతుంది. అప్పుడు తన భర్త ఎలీషా ప్రవక్తకి ఒక గది కడతాడనమాట. అప్పుడు వాళ్ళు ఇంకోసారి వచ్చినప్పుడు భోంచేసిన తర్వాత ఆమె చెప్తుంది, అయ్యా మీ కొరకు పైన ఒక గది కట్టించాము, అన్నీ సిద్ధంగా ఉన్నాయి, పడుకోండి. ఎందుకంటే ఇక్కడ కింద పడుకుంటే గేదెలు, పశువులు, గొర్రెలు అన్నీ ఉన్నాయి. అప్పుడు ఆయన పైకి వెళ్ళేసరికి చక్కగా ఉంటుందన్నమాట గది. ఒక పడక ఉంటుంది, బల్ల ఉంటుంది, కుర్చీ ఉంటుంది, దీపం ఉంటుంది, మంచినీళ్ళు తాగడానికి అన్నీ చక్కగా అమర్చి ఉంటాయి. అబ్బా ఇంత మేలు మనకి చేశారు మన గేస్తురాలు, మనం ఆమె రుణం తీర్చుకుందాం గెహాజీ, తనని పైకి రమ్మని చెప్పయ్యా అంటే వచ్చి బయట నిలబడుతుందన్నమాట. అమ్మ రాజు దగ్గర ఏమన్నా రికమెండేషన్ ఉందా, ఏదైనా సాయం చేయొచ్చా, మా కోసం ఇంత కష్టపడ్డారు. లేదయ్యా మాకు అన్ని బంధువులు చూసుకుంటారు. అప్పుడు గెహాజీ అంటాడు గబాల్న, ఈమెకు పిల్లలు లేరయ్యా, ఈమె భర్త కూడా ముసలివాడు. వెంటనే ఎలీషా అంటాడు, అమ్మా వచ్చేడాది నాటికి నీకు కౌగిట్లో కుమారుడు ఉంటాడు. అయ్యా మీరు అబద్ధాలు ఆడొద్దు దైవజనులు, అయ్యా మీరు దైవజనులు, అబద్ధములు ఆడవద్దు, ఆడకూడదు అంటుంది. చూడండి, దేవుని యొక్క బిడ్డలు ఎలా ఉండాలని ప్రజలు కోరుకుంటారు. కానీ సరిగ్గా ఎలీషా చెప్పిన సమయానికి ఆమెకి కొడుకు పుట్టాడంట. ఆ ఊర్లో అందరికీ తెలుసండి వీళ్ళు ధనికులు, కానీ ఆమె గొడ్రాలు, పిల్లలు లేరు, ఆయన ముసలివాడైపోయినాడు, ఇంకా అయిపోయింది వాళ్ళ వయస్సు. కానీ ఎలీషా అడుగు పెట్టిన తర్వాత దేవుడు అక్కడ అద్భుతం చేశారనమాట. ఆదికాండం 18:10 మీకు గుర్తుందా? అబ్రహాం సారాలు ఆ దేవునికి, త్రియేక దేవుడు యాక్చువల్గా దూతలకి అతిథి సత్కార్యాలు చేసిన తర్వాత దేవుడు లోపలికి వచ్చి చెప్తాడు అబ్రహాంతో, అబ్రహాము వచ్చే ఏడాది సరిగ్గా ఇదే సమయానికి మీ ఇంటికి వస్తాం, అప్పటికి నీ భార్య సారా కొడుకు పుడతాడు. సారా నవ్వుతుంది, ఈ ముసలి ఆమెకి ఆ ముసలి అబ్రహాముకి ఎట్లా పిల్లలు పుడతారని. కానీ దేవుడు చెప్పినట్లే ఆమె కూడా కంటుందన్నమాట. దేవుని యొక్క మాటలో అంత బలం ఉందండి. నేను ఎప్పుడు అనుకుంటాను, ఈ దేవుని యొక్క ఒక్కొక్క మాటలో బలం ఉంది. ఆ వాక్యం మనం చదివినప్పుడు అది మనకి జరుగుతుంది. కనుక వాక్యాన్ని చదివి మీరు జీవించండి, బలాన్ని పొందండి, ఆశీర్వాదాల్ని పొందండి. ఇంకా చాలా ఉంది, అయితే ఇప్పుడు కొంచెం ధ్యానించుకొని రేపు మిగిలింది ధ్యానించుకుందాము. ఏంటంటే ఆయన దగ్గర, ఎలీషా దగ్గర ఒక 100 మంది సెమినేరియన్స్ ప్రవక్తల్ని ట్రైనింగ్ ఇస్తున్నాడు కదండి. అయితే వీళ్ళు అక్కడ అడవిలో ఉంటారు కాబట్టి అడవిలో మరి ఆ రోజు వంటకి ఏమన్నా సొరకాయల సాంబార్ చేద్దామని వెళ్తారనమాట. సొరకాయలు దొరుకుతాయని ఏదో ఒకటి దొరికింది, పిచ్చి తీగకి కాయలు తీసుకొని వచ్చి ఇంకా గెహాజీ వంట చేస్తుంటే మళ్ళీ అందులో ఆ పులుసులో వేసేస్తారనమాట. పెద్ద కాగులో ఆ పులుసులో ఈ కాయలు ముక్కలు చేసి వేస్తే వాళ్ళు తినేటప్పుడు చేదు విషం అనమాట. బా ఇది విషం ఎక్కింది గురువుగారు అనగానే గురువుగారు కొంచెం పిండి తీసుకురండి నా దగ్గరికి అని తీసుకొని వస్తే అప్పుడు ఆ పులుసులో వేసేస్తారు. అప్పుడు దేవుడు ఆయనకు చెప్తారు ఇంకా ఆ విషం విరిగిపోయింది అని. ఈ పిండి రొట్టె అంటే యేసు ప్రభుకి సాదృశ్యం అన్నమాట. ఇదే దేవుని యొక్క వాక్యం మన్నా. తర్వాత ఇంకొకసారి ఏమవుతుందంటే ఒక ఆయన తనకి పంట పండిందని తొలి పంటతో ఒక 20 రొట్టెలు తెస్తాడు. యవధాన్యపు రొట్టె తెచ్చి గురువు గారికి ఇస్తాడు. అంటే మొదటి తొలి ఫలం దేవునికి ఇవ్వాలి కదా అని. అప్పుడు ఎలీషా ఏం చేస్తాడంటే గెహాజీకి ఇచ్చేసి, ఇవి ఈరోజు డిన్నర్కి మన ప్రవక్తలందరికీ కూడా బ్రదర్స్కి పంచు అని. అప్పుడు గెహాజీ అంటాడు, 100 మంది ఉన్నారు, ఈ రొట్టెలు 20 ఎలా సరిపోతాయి గురువుగారు?
అప్పుడు ఎలీషా అంటాడు, ప్రభు వాక్యం ఇది, ప్రభు చెప్తున్నారయ్యా, ఈ రొట్టెలు అందరికీ పంచిపెట్టండి, తిన్న తర్వాత ఇంకా కొన్ని మిగులుతాయని. అప్పుడు గెహాజీ అలా పంచుతూ ఉంటే అవి పెరుగుతూ ఉంటాయండి. అందరూ తిన్న తర్వాత ఇంకా కొన్ని మిగులుతాయి. చూడండి, యేసు ప్రభు 5 రొట్టెలు 2 చేపలతో 5,000 మందికి ఆహారం ఇచ్చారు. అదే ఇక్కడ ఎలీషా ద్వారా దేవుడు చేస్తారనమాట. ప్రభు వాక్యం ఇది అని చెప్తారు. అంటే అందరికీ కూడా ఆశీర్వాదకరంగా ఎలీషా జీవించాడండి. అలా మనం జీవించాలని దేవుని యొక్క కోరిక అన్నమాట. మనం కూడా ప్రార్థించుకుందాం. ప్రొద్దున లేచినప్పుడు, ప్రభా ఈరోజు నేను ఎవరికి ఆశీర్వాదకరంగా ఉండాలి, మన ప్రార్థన ద్వారా, మాటల ద్వారా, మంచి మాటలు చెప్పడం, ప్రోత్సహించడం, మన క్రియల ద్వారా సహాయం చేయడము, ఆ విధంగా మనం దేవుని బిడ్డలుగా ఈ లోకంలో దేవునికి సాక్షులుగా జీవించాలి. ప్రార్థన చేసుకునే ముందు నేను మీకు ఈ బుక్లో నుంచి ఇప్పుడు చెప్పాను కదా ఎలీషా చేసిన అద్భుతాలు మీకు చూపిస్తాను. ఇది చూడండి, ఎలీషా కొత్త పిడతలో ఉప్పు తీసుకొని ఆ నీళ్ళలో వేస్తున్నాడు, అంటే నీటి బుగ్గలు అన్నమాట. అప్పుడు ఆ నీళ్లు నిర్మలమైపోతాయి, శుద్ధి చేయబడతాయి అన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, విధవరాలు తన ఇద్దరు కొడుకులు అన్నమాట. ఖాళీ కుండల్లో దుత్తలో ఉన్న నూనె పోస్తూ ఉంటుంది, నూనె పెరుగుతూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగునుగాక. అబ్రహాంని పిలిచినప్పుడు చెప్పారు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు. I will bless you and you shall be a blessing. ఆ దీవెన మాకు కూడా ఇవ్వండి. అబ్రహాము మా అందరికీ తండ్రి కనుక మేము కూడా అందరికీ ఆశీర్వాదకరంగా ఉండడానికి కృప దయచేయండి. ఎలీషా ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ ఆశీర్వాదకరంగా ఉన్నాడు. అలా మేము ఉండడానికి మాకు కృప దయచేయండి ప్రభా. పరిశుద్ధ ఆత్మని దయచేయండి. మా మాటల ద్వారా, క్రియల ద్వారా ప్రభా మా చుట్టూ ఉన్న వాళ్ళకి ఆశీర్వాదకరంగా ఉండేటట్లు సహాయం చేయండి. ఏసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఊరికే ప్రార్థన ప్రార్థన అనకుండా మీరు ఒక మంచి మాట చెప్పండి, ఒకరికి సహాయం చేయండి, నిరాశలో ఉన్న వాళ్ళకి 2 ఓదార్పు మాటలు చెప్పండి, ఆకలైన వాళ్ళకి కొంచెం అన్నం పెట్టండి. అసలైన ప్రార్థన అదే. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214 Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు.
పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.